jaisriram. ayodhyaలో రాముల వారికి పట్టాభిషేకం జరగబోతుంది. అందుకే టన్నుల కొద్ది అక్షింతలు ayodhya నుంచి భారతదేశం పొడవునా ప్రతి ఇంటికి వస్తున్నాయి. కానీ అక్షింతలు ఏం చేయాలో చాలామంది ప్రజలకు తెలియట్లేదు. వాటిని ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసుకుందాం. మొదటగా అక్షింతలు మీ ఇంటికి వచ్చినప్పుడు గౌరవంగా చక్కగా హారతి పళ్ళెంతో ఎదురెళ్ళి తీసుకొచ్చుకోండి. ఎందుకంటే సీతారాములు ప్రతి ఇంటికి ఆ రూపంలో వస్తారు ayodhya నుంచి.
మరి రాములవారు వస్తే ఎలా గౌరవించాలి? అలాగే గౌరవించి ఆహ్వానించాలి. వీటిని జనవరి 22 వరకు పూజా మందిరంలో ఉంచి మనం పూజ చేయాలి. ఎందుకంటే అక్కడ ayodhyaలో జరగబోయే కార్యక్రమానికి ఇవి మనకు ఆశీర్వాదం. అందుకే అక్కడ ప్రతిష్టాపన జరిగే వరకు అక్షింతలు పూజా మందిరంలో ఉంచాలి. తర్వాత అక్షింతలు ఏం చేయాలంటే తలపైన వేసుకోవాలి. కానీ తలపైన వేస్తే కింద పడతాయి, వాటిని తొక్కుతారు. అంత పవిత్రమైన అక్షింతలను అలా తొక్కకూడదు. పోనీ వాటిని ప్యాకెట్లలో ఉంచి బీరువాలో కానీ దేవుడి దగ్గర కానీ పెట్టుకుంటే బియ్యం కావున కొన్నాళ్ళకి పురుగు పడతాయి. సో అప్పుడు మనం వాటిని మనమే బయటపడేయాల్సి వస్తుంది, అప్పుడు బాధేస్తుంది. అందుకే ఆ అక్షింతలను మనం బెల్లన్నం కానీ పరమాన్నం కానీ పులిహోర కానీ చేసుకొని అందరం తినేయాలి. అలా చేస్తే ఏం వేస్ట్ అవ్వకుండా అన్నిటిని మనం ఉపయోగించుకున్నట్లు. లేదా ఎవరైనా శంకుస్థాపన చేసుకుంటే ఆ టైంలో అక్కడ వీటిని ఉపయోగించవచ్చు. అలా చేస్తే ఆ ఇల్లు రామ మందిరం అంత ఎత్తుకెదుగుతుందని పండితులు చెప్తున్నారు.